ఇంకా రౌడీలు బాలుని ఎలా అయినా సరికి ఇరికించాలి అనేసి ఇంకా అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఈ బాలుగాని సంగతి తేల్చాలి అనేసి అనుకుంటూ ఉంటాడు. అంతలోనే బాలు కారు అక్కడి నుంచిగా వెళ్ళిపోతుంది. ఆ కారు వెళ్ళిపోవడం ఇంకా అతను చూస్తాడనమాట. ఆ కారు చూసి ఇప్పుడు బాలుగాని సంగతి చెప్తాను నేను అనేసి ఇంకా రౌడీలకు, తన దగ్గర ఉన్న రౌడీలకు ఒక విషయం అయితే చెప్తాడు. వెళ్ళి మందు బాటిల్ తీసుకుపోయి ఆ కారులో పెట్టుకోండి అనేసి చెప్తాడు. వెంటనే ఆ రౌడీలు వెళ్ళి కారు డిక్కీలో, బాలు కారు డిక్కీలో మందు బాటిల్స్ పెడతాడు. పెట్టేసరికి అదేది చూసుకోకుండా ఇంక అలానే వెళ్ళిపోతూ ఉంటాడు తను. ఇంకా వెంటనే ఏమి ఎరగనట్టు ఇంకో ఇటు వచ్చే కారులో ఇట్లా వైన్స్ ఉన్నాయని చెప్పి పోలీసులకు ఫోన్ చేస్తాడు. అది చెక్ పోస్ట్ దగ్గరికి రాగానే చెక్ పోస్ట్ పోలీసులు చెక్ చేస్తూ ఉంటారు. అందులో మందు బాటిల్స్ అనేవి బయటపడతాయి. పడేసరికి అందులో ఉన్న కారు డ్రైవర్ చూసి ఒక్కసారిగా టెన్షన్ పడి పారిపోతూ ఉంటాడు. అలా పారిపోతూ వెంటనే బాలుకి కాల్ చేస్తూ ఉంటాడు. ఇట్లా కారు మనది సీజ్ చేశారు, పట్టుకున్నారనేసి ఫోన్ చేశారు. వెంటనే బాలు ఇంకా అక్కడి నుంచిగా తన ఫ్రెండ్తో పాటు ఇంటికి వెళ్తున్న బాలు ఇంకా అక్కడికి నుంచి ఇంకా వెళ్ళిపోతూ ఉంటాడు. మీనా బాలు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది శోభనం గదిలో. ఇంకా బాలు ఇంకా వాళ్ళందరూ బాలు కోసం వాళ్ళందరూ ఇంట్లో వాళ్ళందరూ ఎదురు చూస్తూ ఉంటారు. కానీ వాళ్ళు ఎంతకు రాకపోయేసరికి మీనా ఇంకా విసుగుకొని ఇలా అని చెప్తూ ఉంటుంది వాళ్ళతో. ఇంకా బాలు తిరిగి రాడు, ఎందుకంటే అతనికి నేనంటే ఇష్టం లేదు అనేసి ఇంకా చెప్తూ ఉంటుంది మీనా వాళ్ళతో. ఇంకా అక్కడే ఉన్న రౌడీ అంటూ ఉంటాడు, బాలుగాని అంతు చూస్తాను అనేసి ఇంకా అంటూ ఉంటాడు. ఇంకా తర్వాత సీన్లో మరి ఏం జరగబోతుందో మన ఛానల్ తెలుసుకుందాం. లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇలాంటి సీన్ చూడబోదాం.